పడిపోతుంది. ఎందుకని? నా ఇన్కమ్ సోర్స్ లేకపోవడం. ఇన్కమ్ సోర్స్ ఎట్లొస్తుంది అంటే ఇక్కడ వ్యాపార సామర్థ్యం ఆ స్థాయిలో పెరగాలి. వ్యాపార సామర్థ్యం పెరగాలంటే కొనుగోలు శక్తి వినియోగదారుడి దగ్గర ఉండాలి. కొనుగోలు శక్తి వినియోగదారుడి దగ్గర ఉండాలంటే వినియోగదారుడికి సంపాదించే శక్తి ఉండాలి. సంపాదించే శక్తి ఎట్లా వస్తుంది? సంస్థలు పెడితే వస్తుంది. సంస్థలు ఎట్లా వస్తాయి? నీ ప్రోత్సాహాన్ని బట్టి వస్తాయి. ఒక మనకి ఆంధ్ర ఇవాళ మనం అమరావతిని బిగిన్ చేస్తే డెబ్బై ఏళ్లకు ఎనభై ఏళ్లకు దాని బేస్డ్ సంపాదన వస్తుంది. బట్ విశాఖ బేస్డ్ సంపాదన ఆల్రెడీ మనం తీసుకుంటున్నాం ఇప్పుడు రాష్ట్రంలో. నాకు తెలుసు పది పదిహేను ఏళ్లలో విశాఖ బేస్డ్ ఇన్కమ్ మీదనే ఆంధ్ర ఎకానమీ నడుస్తుంది. మన బడ్జెట్లో థర్టీ పర్సెంట్ అదే సప్లై చేస్తుంది. అది ఇంకొంచెం సీరియస్ ఎఫర్ట్ పెడితే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అది సప్లై చేస్తుంది. బట్ ఫిఫ్టీ ఫార్టీ పర్సెంటే we must think about it, గుర్తుపెట్టుకోవాలి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా యాభై శాతం మనం సంపాదించాలి. ఎట్లాగా? మనం ఇవాల్టికి కూడా నోటితో మాటలు చెప్తున్నాం, నొసటితో వెక్కిరిస్తున్నాం.
అవును. హ్మ్.
రాజకీయ గొడవలు వదిలేయాలి.
హ్మ్.
పారిశ్రామికవేత్తలు ఆహ్వానించబడాలంటే వీళ్ళు చెప్తున్నారు, మన లోకేష్ గారు కూడా తమిళనాడు తరహాలు చూడండి, కర్ణాటక తరహాలు చూడండి అంటారు. ఎస్, అక్కడ ప్రతీకార రాజకీయాలు ఇంత దరిద్రంగా లేవే. ఒకళ్ళనొక్కళ్ళు బొక్కలో దోసేసుకోవాలని లేదే, ఒకళ్ళు పెట్టించిన పరిశ్రమలు ఇంకోళ్ళు చెడగొట్టాలని లేదే, ఒకళ్ళు పెట్టిన సంస్థల మీద ఇంకోళ్ళు విషం నింపరే. అక్కడ మీరు చూడండి, కర్ణాటకలో కానీ తెలంగాణ తమిళనాడులో కానీ ఈవెన్ ఇప్పుడు తెలంగాణలో కానీ సంస్థల మీద గొడవలకు వెళ్తున్నారా ఎవడన్నా? సంస్థల